హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అదేమిటంటే WhatsApp లో కొన్ని కీలకమైన సెట్టింగ్స్ మరియు WhatsApp లో మనకి వచ్చినటువంటి అప్డేట్. సో వీటి గురించి నేను చెప్తానండి. దీంట్లో అప్డేట్ అనే దానికన్నా చా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అంశం అది ఏమిటి, అసలు సెట్టింగ్స్ ఏమిటి, WhatsApp సంబంధించినవి, ఇవన్నీ కూడా ఏమిటో మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ముందుగా నేను WhatsApp ఓపెన్ చేస్తున్నాను. ఇది మే మేబీ చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. సో ఈ మేజర్ సెట్టింగ్స్ చేసుకోవడం వల్ల మనం చాలా సెక్యూర్గా ఉంటాం. చూద్దాం అవి ఏంటో. ఇక్కడ WhatsApp ఓపెన్ చేస్తున్నాను.
WhatsApp.
Okay,
WhatsApp.
ఇక మోర్ ఆప్షన్స్ తీసుకోండి.
More options. Pop-up window.
ఇక్కడ సెట్టింగ్స్ రైట్ స్వైప్ చేసుకుంటూ వస్తే సెట్టింగ్స్ వస్తాయి. సెట్టింగ్స్ తీసుకోండి.
Settings.
Settings,
Settings. Settings. Ser- protect. Dismiss. But protect your account. Log in with your face, fingerprint or screen lock. Create passkey.
So pass keys అని యాడ్ చేసుకోవచ్చు. ఇది ఎలా ఏమిటి అనేది మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది అనుకుంటున్నాం. తెలియకపోతే తెలియజేయండి. వీటి గురించి స్పెషల్గా వీడియో చేసుకుందాం. ఇవి కూడా యాడ్ చేసుకోవడం ఎంతో ముఖ్యం, ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ ఇవన్నీ.
This U Q R button to switch your ad account. Sick privacy. Lock contacts.
yes, Privacy దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Disappearing mess. Privacy.
So ఇక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే టూ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఆన్ చేసుకోవాలి. సో ఇది మీకు చాలామంది తెలిసి ఉంటుంది కాబట్టి నేను చూపించడం లేదు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మనం వీడియో చేసుకుందాం వాటి గురించి కూడా. టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్ చేసుకోండి. తర్వాత ఏదైతే లాక్ స్క్రీన్ ఇది పాస్ కీస్ ఉందో అదన్నా ఉపయోగించండి. సో ఉపయోగిస్తూ ఇప్పుడు నేను చెప్పే సెట్టింగ్స్ ఫాలో అవ్వండి. ఈ ప్రైవసీలోకి వచ్చాక
Privacy. Who can see my last seen and online profile photo? My contacts.
So ఇవన్నీ కూడా చెక్ చేయండి.
But
Last seen online, profile photo,
about my contacts.
about,
Links. My contacts.
links.
Button.
ఈ లింక్స్ అనేది ఏంటంటే మనం ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అది ఎవరికి కనపడాలి, ఓకేనా? సో అది ఎవరికి కనపడాలి అనేది మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు.
Status. Two contacts excluded.
So status ఎవరు చూడాలి లేదా ఎవరు చూడకూడదు,
Button. Read receipts. If turned off, you won't send or receive read receipts.
ఇది తెలిసిందే మీకు.
Read receipts are always sent for group chats. On. Switch.
So మనం చూసినట్టుగా వాళ్ళు తెలియాలి. రీడ్ ఓకే ఆన్ చేసుకోండి.
Disappearing messages. Default message timer. Start new chats with disappearing messages set to your timer. twenty-four hours.
So ఇదిగా మీరు సెట్ చేసి పెట్టుకోండి, మీకు అవసరం అవుతుంది అనుకుంటున్నాను ఈ disappearing messages. Next
Groups. Nobody.
yes groups ఎవరు యాడ్ చేయాలి.
Button.
సో ఇది మీరు దీనిపైన ట్యాప్ చేసుకొని మీరు my కాంటాక్టా, my contact ఎక్సెప్టా, ఎవ్రీ వన్నా, నో బడీనా సెట్ చేసుకోండి.
Avatar stickers. My contacts. Button.
So next
Live location. Button.
live location. Next
Calls. Silence unknown callers. Button.
call silence unknown callers అంటే మన కాంటాక్ట్లో ఎవరైతే ఉంటారో వారు మాత్రమే కాల్ చేస్తే మనకు వచ్చే విధంగా, లేదా మన కాంటాక్ట్ ఎవరైతే ఉంటారో వారిది కాల్స్ అనేది రాదనమాట. సో ఇది ఆన్ చేసుకోండి.
Contacts. Block contacts. App lock. Disabled.
Okay, app lock, chat lock గురించి ఆల్రెడీ వీడియో చేశాం.
Button. Chat lock. Button. Allow camera effects. Off.
So Camera effect అనేది మీరు ఆఫ్ చేసుకోండి.
Switch. Use effects in the camera and video call. Learn more. Advanced. Protect I P address and calls. Disable link previews. Button.
Yes, advance దీనిపైన ట్యాప్ చేయండి.
WhatsApp. Advanced. Block unknown account messages. To protect your account and improve device performance, WhatsApp will block messages from unknown accounts if they exceed a certain on. Switch.
చూసారా, అన్నోన్ అకౌంట్స్ అంటే ఎక్కువగా ఈ స్పామ్ ఇవన్నీ వస్తుంటాయి కదా, వాటిని ప్రొటెక్ట్ చేస్తాం మేము అన్నట్టు చెప్తున్నారు. సో వాటిని మీరు ఆన్ చేసుకోండి, ఇక్కడ ఆన్ అని ఉంటుంది. Next,
Protect I P address and calls.
So మనం ఎవరితోనా కాల్స్ మాట్లాడేటప్పుడు ఈ ఐపీ అడ్రస్ ఐపీ అడ్రస్ అనేది మనకి పక్కన వాళ్ళు ఐడెంటిఫై చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
To make it harder for people to infer your location, calls on this device will be securely relayed through WhatsApp. On.
ఇది కూడా ఆన్లో ఉండాలి.
Switch.
Next,
Disable link previews. To help protect your I P address from being inferred by third-party websites, previews for the links you share in chats will no longer be generated. Learn more.
So I P address లాంటివి కూడా మనకి షేర్ అవ్వవు ఈ యొక్క లింక్స్ వచ్చేదానిపైన అని చెప్పి అంటున్నారు. సో ఇది కూడా మనం ఆన్ చేసుకోవాలి, ఖచ్చితంగా ఆన్ చేసుకోవాలి.
On. Switch.
సో ఇవన్నీ ఆన్ చేసుకోండి, మీరు ప్రైవసీగా ఉంటారు. ఇక WhatsApp లో నాకు కొద్దిగా ఆశ్చర్యపరిచింది మరియు మీకు కూడా తెలియజేయాలి తెలియజేయాలి అనిపించింది ఏంటంటే, ఇక్కడ చూడండి.
Privacy. Setting.
WhatsApp. V, V, wrap wrap button. Suraj to Sur Yesu Yesu Surya status. Yesu Surya. Yesu Sur.
So ఇక్కడ
Contact. Yesu plus non audio video page search. The future. More options. Button.
ఇక్కడ నేను మోర్ ఆప్షన్స్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఈ సేవ్ కాంటాక్ట్ని సేవ్ చేసినాను కాబట్టి ఈ కాంటాక్ట్ గురించి మీకు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ మీరు నేను సేవ్ చేశాను కాబట్టి మీకు చూపిస్తాను. సేవ్ చేయకపోయినా సరే మీరు ఆ యాడ్ can contact అని ఉంటుంది కదా, సో ఆ యాడ్ కాంటాక్ట్ పైన ట్యాప్ చేయండి, తర్వాత చెప్తాను.
Pop-up window. Edit.
Edit, ఇక్కడ నేను ఎడిట్ చేస్తున్నాను కాంటాక్ట్ చూపిస్తాను చూడండి.
Contact. Edit con. More op. Yesu. Surya. And plus eighty thousand. Sync on. Switch.
చూసారా,
Sync contact to phone.
sync contact to phone on.
On. Switch.
So ఇది బై డిఫాల్ట్గా ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి.
Nethajira. Save.
So తర్వాత మెయిల్ సెలెక్ట్ చేసుకొని సేవ్ కొట్టాలి, అప్పుడే మనకు అవుతుంది. సో ఇక్కడ ఈ సింక్ కాంటాక్ట్ టు ఫోన్ అనేది ఉంది కదా, ఇది ఆఫ్ చేసినట్టయితే మనకి సేవ్ కొట్టినట్టయితే మనకు WhatsApp లో మాత్రం చూపిస్తుంది, కానీ మెయిన్ కాంటాక్ట్స్ అయితే సేవ్ అవ్వదు. ఈ విషయాన్ని కూడా గమనించండి.
Back. Your changes. Back. Contact.
So ఇంత ముందుకు మనకి ఎలా డైరెక్ట్గా ఇక్కడ సేవ్ చేసి ఆటోమేటిక్గా చూ అయిపోయేది, బట్ ఇప్పుడు అలా లేదు. ఇక్కడ sync to contact to phone అనేది ఆన్ చేసుకొని మనం సేవ్ చేయాలి. మనం ఎందులో సేవ్ సేవ్ చేయాలి అంటే అక్కడ మెయిల్ చూపిస్తుంది కదా, ఒక టూ త్రీ మెయిల్స్ యూస్ చేసే వాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నాను. ఒక మెయిల్ యూస్ చేసే వాళ్ళకి మేబీ బై డిఫాల్ట్గా మీకు మెయిలే చూపిస్తుంది, లేదా మీ ఫోన్ చూపించినట్టయితే దానిపైన క్లిక్ చేసి మీ మెయిల్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనం కాంటాక్ట్ కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మెయిన్ WhatsApp అప్డేట్స్. అంటే ఇది ఎప్పుడో వచ్చినప్పటికీ కూడా ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీకు లాస్ట్ చూపించాను కదా, సో ఈ లాస్ట్ చూపించినటువంటి అంశాన్ని మీకు తెలియజేయాలి అని అనుకున్నాను. దాంతోపాటుగా మెయిన్ కీలకమైనటువంటి ఈ privacy settings కూడా మన వాళ్ళకి ఒకసారి తెలియజేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళటి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. మీకు ఏమన్నా సందేహాలు ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో మీరు అడగండి, మేము ఖచ్చితంగా నివృత్తి చేస్తాము. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. Thank you for watching this video. Jai Hind.